Hi friends, good morning friends. ఇవాళ అయితే మాదైతే కాకరకాయ ఫ్రై ఫ్రెండ్స్. కూర అయితే ఊరు నుండి వచ్చి ఎప్పటికీ 2 డేస్ అయితే అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంది కదా, పిల్లలకి స్కూల్ లేదని హాయిగా పడుకుందాం అనుకోని కూడా లేదు. ఎందుకంటే ముందు మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంటుంది కదా, సమ్మర్ హాలిడేస్ వాళ్ళకైతే ఇవ్వరు కదా ఫ్రెండ్స్. వాళ్ళకి సమ్మర్ హాలిడే కూడా ఇస్తే బాగుండు అనిపిస్తుంది ఒక్కోసారి, కానీ అదైతే సాధ్యం కాదు కదా. మామూలుగా 1 or 2 days అయితే హాలిడేస్ అయితే ఉంటాయి. ఇంకా కాకరకాయలు అయితే కట్ చేసి ఉప్పేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా టిఫిన్ అయితే ఏం పప్పు నానిపోయలేదు ఫ్రెండ్స్, అందుకని రవ్వ దోశ అయితే కలిపేశాను. ఊరు నుండి వస్తా బియ్యపిండి కూడా తెచ్చాను కదా, ఇంకా బియ్యపిండి బొంబాయి రవ్వ, అది గోధుమ పిండి అయితే కలిపేశాను. మామూలుగా గోధుమ అదేంటి మైదా వేస్తారు, కానీ మేము మైదా అయితే వేయం ఫ్రెండ్స్. ఇదిగోండి మా అందరూ అయితే నిద్రపోతూ ఉన్నారు. మా అక్కి చూసారా ఫ్రెండ్స్ ఎట్లా పడుకుందో. ఇంకా మా పాప మా హస్బెండ్ ముగ్గురు అయితే పడుకున్నారు. అన్నీ ఒకటే రూమ్లో అయిపోయేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది. కొంచెం ఇల్లు షిఫ్ట్ అయ్యేదాకా మనకైతే తప్పవు ఈ బాధలు అయితే. ఇంక ఇదిగోండి మామిడికాయ పచ్చడి అయితే ఊరు నుండి తెచ్చింది. మా సగం అయితే తీసి బయట పెట్టాను, మిగిలినంతా అయితే పెద్ద డబ్బాలో పెట్టి చివరి అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అన్నం వండి కర్రీ ఏమైనా చేసినా చెయ్యకపోయినా ప్రశాంతంగా ఆ ఒక్క ముద్ద వేడి వేడి అన్నం వండుకున్నంత నెయ్యి వేసుకొని పొడి వేసుకొని పచ్చడి వేసుకొని తినేస్తే ఒక రోజు కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకరోజు ఏంది, రోజు తినమన్నా తింటారు నేనైతే పచ్చడి. కానీ పెళ్ళి కాకముందు అయితే పుట్టి పచ్చడే తిన్న రోజులు ఉన్నాయి నేనైతే. కానీ ఇప్పుడైతే తినలేకపోతున్నాను కొంచెం. నా వల్ల మా చిన్నమ్మ కూడా ఇబ్బంది పడుతుంది కదా, నేను ఫీడింగ్ ఇస్తూ ఉంటాను. ఇదిగోండి రవ్వ దోశలు అయితే పోసేసి ఇంకా బాక్సులు అయితే సర్దేసేసాను ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి, కాకరకాయ ఫ్రై, మా అన్నం అయితే సర్దేసేసాను. ఇంకా మా హస్బెండ్కి వాళ్ళకైతే దోశలు అయితే పోసేస్తున్నాను. మా పాపకి, పెద్ద ఆమెకి అను మా హస్బెండ్కి అయితే చాలా బాగా వచ్చినాయి. అసలు భయపడుతూనే కలిపాను పిండి, ఎందుకంటే లాస్ట్ టైం ట్రై చేసినప్పుడు అస్సలు రాలేదు, ఒక్కటంటే ఒక్క దోశ కూడా రాలేదు. పేనం ప్రాబ్లము, పిండి ఫాల్ట్ ప్రాబ్లము అర్థం కాలేదు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆల్మోస్ట్ నేను రవ్వ దోశ ఇంట్లో పోయాక 1 ఇయర్ అవుతుంది ఫ్రెండ్స్. ఉప్మా అన్న నచ్చని ఉప్మా అన్న చేస్తున్నా కానీ నా ఇష్టమైన రవ్వ దోశ పోయలేకపోతున్నా భయంతో. ఇంకా ఇదిగోండి పూజ కూడా అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ పూజ చేసేసుకొని ముందైతే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి తర్వాత మా హస్బెండ్ని కొంచెం చట్నీ చేయమన్నాను, బొంబాయి చట్నీ బాగుంటుంది కదా అని. ఇంకా అది చేసేసాడు తను. అంతలోపు నేనైతే పూజ చేసేసుకున్నాను. ఇదిగోండి చూసారా లాస్ట్కి ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఒత్తులన్నీ ఆహుతి అయిపోయినాయి. ఒకటైతే బాగానే వెలుగుతుంది, ఇంకోటైతే మొత్తం ఇట్లా అయిపోయింది. అలా అయిపోయినా కూడా మంచిదే అంటారంట కదా, అంటే ఇంట్లో ఏదైనా మంచి వార్త వినే ముందు అలా అవుతుంది అని అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు కూడా అయితే తెలియదు. ఇంకైతే సరుకులు అయితే రాస్తున్నాను ఫ్రెండ్. ప్లీజ్.